రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో అనేది తెల్లదోమ సమస్య అనేది ఎక్కువ అయింది. సో మనకి ఈ తెల్లదోమ అనేది ఎక్కువ అవడం వల్ల వైరస్ మొక్కలు అనేది మన పొలంలో అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మనకు ఈ తెల్లదోమగా నివారణ అవ్వాలి, అలాగే మనకు ఒక వైరస్ మొక్కలు అనేది వచ్చిన తర్వాత కొత్త మొక్కకు అనేది రాకోకుండా ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుంటూ మనం ఈ మిరప పంటలో అయితే ఈ ఆరో స్ప్రేయింగ్ అయితే ఏం చేస్తున్నాం అనే దాని గురించి కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రధానంగా అయితే మనకు ఈ వైరస్ సమస్య ఎక్కువ ఉంది కాబట్టి ఈ వైరస్ నివారణకు అయితే మనం ఈ సింజెంటా కంపెనీకి చెందిన ప్లెసివాని అయితే ఆరో స్ప్రేయింగ్ అయితే చేయడం జరుగుతుంది. సో మనకి ఇది మిరప పంటలో ఏ విధంగా పనిచేస్తుంది, దీని డోస్ అనేది మనం ఎంతలో వాడుకోవాలి అనే దాని గురించి మీకు ఈ ప్లెసివా గురించి పూర్తి సమాచారం అయితే ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా అయితే నేను ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. సో మీరు ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతి ఒక్క రైతులకైతే నేను మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమేనండి, అదొక్కటి రైతులు గమనించుకోగలరు. సో వీడియోలోకి వెళ్తే మనము ఈ మా యొక్క మిరప పంటలో అనేది ఈ ఫోర్త్ స్ప్రేగా అయితే మనము ఈ ప్లెసివా చేయకముందు అయితే ఏం స్ప్రేయింగ్ అయితే చేశామో అనేది తెలుసుకున్నట్లయితే ఈ ఫోర్త్ స్ప్రేయింగ్ అయితే బెనివియా అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో బెనివియా అనేది మంచిగా మొక్క గ్రోత్ వచ్చి సైడ్ కొమ్మలు రావడానికి, అలాగే తామర పురుగు కంట్రోల్ అవ్వడానికి పనిచేయడం జరుగుతుంది. సో దాన్ని స్ప్రే చేసిన తర్వాత అయితే మనకు మొక్క అనేది మంచిగా మెతకదనానికి రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి దోమ ఉధృతి అనేది ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ దోమ నివారణకైతే మనము ఈ ఆరో స్ప్రేయింగ్ అయితే అసలు బెనివియా స్ప్రే చేసిన 8 రోజులకైతే 8 నుంచి 9 రోజులకైతే మనం సెఫినాన్ అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. ఈ సెఫినాన్ అనేది మనకు తెల్లదోమను నివారించే మందులో ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఐదో స్ప్రేయింగ్ అయితే సెఫినాన్ అయితే స్ప్రే చేసాము. సో మనకు ఇప్పుడు అయినా కూడా సెఫినా స్ప్రే చేసిన తర్వాత అయితే ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు అయితే దోమ ఉధృత ఎక్కువగా కనిపిస్తుంది. సో మనకి ప్రధానంగా అయితే ఆరో స్ప్రేయింగ్ అయితే బెనివియా కానీ లేకపోతే మినిక్టో ఎక్స్ట్రా కూడా చేయాలని అనుకున్నాను నేనైతే. సో మనకు ఇప్పుడు దోమ ఉధృత అనేది ఎక్కువగా అవ్వడం వల్ల ఈ ప్లెసివాని అయితే స్ప్రే చేస్తున్నాను. సో ఇందులో వచ్చి మనకు టెక్నికల్ అయితే తెలుసుకుందాం. సో ఈ సింజెంటా కంపెనీకి చెందిన ప్లెసివాలో వచ్చి మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సయాంత్రనిలిప్రోలు అలాగే మనకు డైఫెన్థ్యూరాన్ అనేది ఉంటుంది. సయాంత్రనిలిప్రోల్ అనేది మనకు 7.3% అనేది ఉంటుంది. అలాగే మనకు డైఫెన్థ్యూరాన్ అనేది మనకు 36.4% ఉంటుంది. సో ఈ టెక్నికల్స్ అనేది ఏ విధంగా పనిచేస్తాయో తెలుసుకుందాం. సో మనం ఈ ప్రధానంగా అయితే ఇప్పుడు మనం మిరప పంటలో అయితే ఆరో స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాము. సో మనకు ఆరో స్ప్రేయింగ్ చేయకముందు మనం ఐదో స్ప్రేయింగ్ అయితే సెఫీనాన్ అయితే స్ప్రే చేయడం జరిగింది. సో మనకు నాలుగో స్ప్రేయింగ్ వచ్చి బెనివియా అయితే స్ప్రే చేసాము. సో బెనివియా స్ప్రే చేసిన తర్వాత అయితే మొక్క అనేది మంచిగా గ్రోత్ వచ్చి సైడ్ కొమ్మలు వచ్చి లేత చిగురులు అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ఎప్పుడైతే మన మిరప పంటలో లేత చిగురులు అనేది వస్తాయో అప్పుడు మనకు ఖచ్చితంగా అనేది దోమ సమస్య అనేది వస్తుంది. కాబట్టి దోమ నివారణకైతే మనం ఖచ్చితంగా ఒక దోమకు ఎఫెక్టివ్గా పనిచేసే మందులు అయితే స్ప్రేయింగ్ చేసుకోవాలి. అది మనకు SLR 525 కానీ, లేకపోతే మనకు ఎఫికాన్ కానీ, లేదైతే ఈ సెఫినా కానీ ఇలాంటి మందులు అయితే స్ప్రేయింగ్ చేసుకోవాలి దోమ నివారణకైతే. నేను ఈ BASF కంపెనీకి చెందిన సెఫినాని అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది ఈ దోమ నివారణకైతే. సో అయినా కూడా మనకు కొద్ది వరకు వైరస్ వ్యాప్తి అనేది ఇంకా కంట్రోల్ అయితే కాలేదు. అందుకోసం అయితే మనము ఈ ఆరో స్ప్రేయింగ్ అయితే మనకు ఈ ఖచ్చితంగా అయితే నేను ఆరో స్ప్రేయింగ్ అయితే బెనివి అయితే స్ప్రే చేసేవాడిని. సో మనకు దోమ ఉధృతి అనేది ఎక్కువగా ఉండడం వల్ల అయితే మనము ఈ బెనివియా కాంబినేషన్ కలవాలి, అలాగే మనకు దోమ కంట్రోల్ అవ్వాలి అనే ఉద్దేశంతో అయితే ఈ ప్లెసివాన్ అయితే తీసుకురావడం జరిగింది. సో మనకు బెనివియా స్ప్రే చేస్తే దోమ ఉధృతి అనేది దోమకైతే అది అంతగా పనిచేయదు. సో త్రిప్స్ని అయితే కంట్రోల్ చేస్తుంది, పురుగు సమస్యను కంట్రోల్ చేస్తుంది, అలాగే మొక్క అనేది మంచిగా గ్రోత్ వచ్చి సైడ్ కొమ్మలు వచ్చే విధంగా అయితే పనిచేస్తుంది. కాబట్టి దోమ కాంబినేషన్లో అయితే మనము బెనివియా స్ప్రే చేయాలనుకుంటే దాంట్లో ఏదైనా దోమ కాంబినేషన్ వేసుకోవాలి. సో మనకు ఈ కాంబినేషన్ వేయడానికి మనకు అంతగా పెట్టుబడి అనేది ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బెనివియా కాకుండా మనం ఈ సింజెంటా కంపెనీకి చెందిన ప్లెసివా అయితే ఈ దోమ కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు తామర పురుగు కంట్రోల్ అయ్యే విధంగా అయితే దీన్ని స్ప్రే చేశాను. సో ఇందులో ఈ సింజెంటా కంపెనీకి చెందిన ప్లెసివాలో అయితే మనకు ఈ సాయంత్రం నిల్లిప్రోల్ అనేది మనకు ఇందులో 7.3% ఉంటుంది. సో మనకి ఇది మనకు బెనివియా టెక్నికల్ అనేది ఇందులో తక్కువ మోతాదులో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు ఈ బెనివియా అయితే స్ప్రే చేయలేదు నేను, ఈ ప్లెసివాన్ అయితే స్ప్రే చేశాను. సో మనకు దీంట్లో కూడా మనకు బెనివియా టెక్నికల్ అనేది ఉంది. దీని కాంబినేషన్తో పాటు అడిషనల్గా అయితే మనకు డైఫెన్థిరన్ అనేది మనకు ఇందులో ఉంటుంది. సో మనకు బెగాసిస్ టెక్నికల్ అనేది కొద్ది వరకు ఇందులో మిక్స్ అయి ఉంటుంది, 36.4% అనుకుంటా ఇందులో ఉంటుంది. సో మనకి ఇది తామర పురుగు కంట్రోల్ చేస్తుంది, పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, అలాగే దాంతో పాటు మనకు తెల్లదోమ అలాగే పచ్చదోమ అనేది కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకి బెనివియా స్ప్రే చేస్తే మనకు ఖచ్చితంగా అయితే దోమకు స్ప్రేయింగ్ చేసుకోవాలి. సో అది కాకుండా మనకి దీంట్లోనైతే మనకు దోమకి మనం అడిషనల్గా వేయాల్సిన అవసరం లేదు. ఇందులో రెండు రకాల కాంబినేషన్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఈ ప్లెసివన్ అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో మనకు దీన్ని మనం ఎంత మోతాదులో వాడుకోవాలని తెలుసుకున్నట్లయితే మిరప పంటలో వచ్చి మనము 250 ml అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఖచ్చితంగా అయితే 250 ml అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీరు ఏమైనా వేయాలి అనుకున్న వాళ్ళైతే ఎలాంటి ప్రొమోటర్స్ని అయితే కలిపి స్ప్రే చేసుకోండి, లేకపోతే న్యూట్రియంట్స్ అయినా అగ్రిప్రో కానీ మ్యాక్స్ కానీ అలాంటి న్యూట్రియంట్స్ అయినా కూడా మీరు కలిపి స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో నేను ఈ ప్లెసివా కాంబినేషన్లో అయితే నేను ఏమైతే వేయలేదు, సింగిల్గానే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో దీన్ని స్ప్రే చేసిన తర్వాత అయితే మనకు ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనే దాని గురించి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే దీని రిజల్ట్ కూడా ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేస్తాను. సో నెక్స్ట్ వీడియో అనేది మనం ఈ నెక్స్ట్ స్ప్రే చేసే ముందు దాని రిజల్ట్ చూపిన తర్వాత అయితే ఈ నెక్స్ట్ స్ప్రేయింగ్ ఏం చేస్తున్నాం అనే దాని గురించి వివరించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ దోమ ఉధృత అనేది ఉంది అనుకున్న వాళ్ళైతే ఈ ఆరో స్ప్రేయింగ్ అయితే బెనేవియా కాకుండా మనకు ఈ ప్లెసివాన్ అయితే వాడుకోండి. సో ఇందులో దోమ నివారణకు అయితే కంట్రోల్ అవుతుంది, అలాగే తామర పురుగు కంట్రోల్ అవుతుంది, పురుగు సమస్య కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనం బెనేవియా స్ప్రే చేయాలనుకుంటే కొంచెం బెనేవియా కాస్ట్ కూడా మనకు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకు బెనివియాతో పోలిస్తే ఇందులో మనకు తక్కువ ధరకే ఇది ప్లెసివా అయితే లభించడం జరుగుతుంది. సో బెనేవియా కంటే పర్సంటేజ్ అనేది తక్కువగా ఉంటుంది. దోమకైతే కాంబినేషన్ అయితే దీంట్లో మిక్స్ అయి ఉంటుంది కాబట్టి చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో దోమ సమస్య ఉంది అనుకున్న వాళ్ళైతే ఈ ఆరో స్ప్రేయింగ్గా బెనేవియా బదులు ప్లెసివాన్ అయితే వాడుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి వచ్చి 250 ml అయితే కలిపి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీని గురించి అయితే మీకు ఏమైనా ప్లెసివా గురించి ఈ వీడియోలో అయితే చెప్పిన విధంగా అయితే ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను తప్పకుండా అయితే మీకు ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది మిరప రైతులకైతే మన వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. సో మరికొంతమందికి తెలుస్తుంది కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అనేది అదొకటి రైతులు గమనించుకోగలరు. Thank you for watching.